టేస్టీ గోరుచిక్కుల ఫ్రై ఎలా చేయాలో ఈ వీడియోలో చూద్దాం. ముందుగా గోరుచిక్కులని ఇలా చిన్నగా తరుక్కోవాలి. తరుక్కున్న గోరుచిక్కులని వాష్ చేసుకోవాలి. ఇలా ఒకటికి రెండు సార్లు వాష్ చేసుకున్న తర్వాత వీటిని ఉడికించుకోవాలి. ఈ గోరుచిక్కులు 90% కుక్ అయిపోవాలన్నమాట. ఇలా మనం హై ఫ్లేమ్లో బాయిల్ చేసుకొని 90% కుక్ అయ్యాయో లేదో అని చెక్ చేసుకోవాలి. సరిగా ఈ గోరుచిక్కులు 90% కుక్ అయిపోయాయి. సో మనం ఇలా చేత్తో చూసుకున్నప్పుడు మనకి మెత్తగా ఉండాలన్నమాట. ఇప్పుడు వీటిని వడకట్టి మనం పక్కన పెట్టేసుకుందాం. ఈ కర్రీకి మనం మసాలా ప్రిపేర్ చేసుకుందాం. నేను ఒక మిక్సీ జార్లో 6 నుంచి 7 ఎండుమిర్చి, అలాగే ఒక కొబ్బరి చిప్పలో సగం తరిగి పెట్టుకున్నాను. ఇంకా ఒక స్పూను జీలకర్ర కూడా వీటికి యాడ్ చేసి వీటిని మిక్సీ పట్టుకుందాము. ఈ మిక్చర్ రెడీ అయిపోయింది. ఈ మిక్చర్కి మనం 9 నుంచి 10 వెల్లుల్లి రెబ్బలు, అలాగే ఒక స్పూను ఉప్పు, ఇవన్నీ మళ్ళీ ఒకసారి గ్రైండ్ చేసుకుందాం. ఇప్పుడు కర్రీ ప్రిపేర్ చేయడానికి ప్యాన్ తీసుకుని ఆయిల్ వేసి పోపు వేసుకుందాం. ముందుగా ఒక స్పూను తాలింపు గింజలు, ఒక రెమ్మ కరివేపాకు, 3 నుంచి 4 పచ్చిమిర్చి చీలికలు, అలాగే సన్నగా తరుక్కున్న ఒక ఉల్లిపాయ, ఇవన్నీ వేయించుకొని కొద్దిగా పసుపు వేసి వేయించుకోవాలి. దీని తర్వాత మనం ఫ్రెష్గా పట్టుకున్న అల్లం వెల్లుల్లి ముద్ద వేసి పచ్చివాసన పోయేదాకా వేయించుకొని ముందుగా ఉడకపెట్టిన గోరుచిక్కులు కూడా వీటికి యాడ్ చేసి బాగా వేయించుకోవాలి. ఇప్పుడు 5 నుంచి 10 నిమిషాలు ఈ గోరుచిక్కులని అడుగంటకుండా మంటని హై ఫ్లేమ్లో పెట్టుకొని మధ్య మధ్యలో కలుపుతూ చూసుకుంటూ ఉండాలి. ఇవి అడుగంటకూడదు, అలాగే మంచిగా ఫ్రై అయిపోవాలి. వీటికి ఇప్పుడు ముందుగా మిక్సీ పట్టి పక్కన పెట్టుకున్న మసాలాని యాడ్ చేసుకోవాలి. ఈ మసాలా యాడ్ చేసుకున్న తర్వాత ఒక 2 నిమిషాలు మనం అడుగంటకుండా మసాలా బాగా కర్రీకి పట్టేలా కలుపుకోవాలి. మసాలా వేసాక స్టవ్ని సిమ్లో పెట్టుకోవాలి. ఇలా వేయించుకున్న తర్వాత ఉప్పు కారం సరిపోయిందో లేదో చూసుకోవాలి. నాకు ఇక్కడ ఉప్పు తక్కువైంది, అందుకే నేను కొంచెం ఉప్పు యాడ్ చేసుకున్నాను. ఇప్పుడు స్టవ్ కట్టేసి కొద్దిగా కొత్తిమీర చల్లుకుంటే మనకి టేస్టీ అండ్ హెల్తీ గోరుచిక్కుల ఫ్రై రెడీ అయినట్టే. తప్పకుండా ఒకసారి ఈ రెసిపీని ట్రై చేయండి, చాలా టేస్టీగా వస్తుంది. ఈ గోరుచిక్కుల కర్రీని రసంతో సర్వ్ చేస్తే ఇంకా టేస్టీగా ఉంటుంది. Thanks for watching my video and please share and subscribe my channel for more videos.